మనం కరెక్ట్ వేలోనే వెళ్తానమా?
మనం కరెక్ట్గా
నేచర్ని ఆస్వాదించండి ఫ్రెండ్స్. చుట్టూ కొండలు, కొండల మధ్యన పొలాలు, పొలాల మధ్యన ఇద్దరు పనికి మాలిన వాళ్ళు.
దానిలో ఒకటి నేనే.
రీసెంట్ గా చూసిన మంజుమెల్ బాయ్స్ ఆ సీన్ గుర్తొస్తుంది అయ్యా. ఇక్కడ ఏదైనా బొక్కుంటే బొక్కలో పడి మరి తిరిగి వచ్చేటట్టులేము.
సుభాష్
దూల దుకాణం అవుతా హై. నమస్తే బాస్. మందసలో ఉన్న దలసరి వాటర్ ఫాల్స్కి అయితే ఈరోజు మేము వెళ్ళబోతున్నాము. ఇంతవరకు మీలో ఎవరైతే ఈ పిక్నిక్ సీజన్లో ట్రిప్ వేయలేదో ప్లీజ్ దయచేసి మీ దగ్గరలో ఉన్న ఒక లొకేషన్ విజిట్ చేసి ఇక్కడ కామెంట్ పడేయండి. ఆల్రెడీ వెళ్ళుంటే మీకు నచ్చిన ప్లేస్ ఏదో కామెంట్ చేయండి. వీలుంటే మేము దాన్ని విజిట్ చేయడానికి ట్రై చేస్తాం. ఆరంభిక్లామా
ఆరంభికలాం.
మందస అభి ఆగయ. ఎక్కడి నుంచి ఒక ఏడు కిలోమీటర్లు ఉంటుంది దలసరి వాటర్ ఫాల్స్. చూడండి, మందస సిటీని కొద్దిగా వీక్షించండి. ఇది మందస. మందస నుంచి ఘాట్ రోడ్ కదా, అక్కడ కూడా చూపిస్తాను ఘాట్ రోడ్ ఎటువైపు వెళ్ళాలి అని. మందస నుంచి మళ్ళీ రైట్ తీసుకోవాలి. బొందుకారి, బొందుకారి నుంచి రైట్, రైట్ తీసుకుంటే దలసరి వ్యూ పాయింట్ చూసారు కదా. ఇదిగో ఇక్కడ చిన్న దారి ఉంది, ఆ దారి గుండా వెళ్ళాలి లోపలికి. వెళ్తేనే మనకి దలసరి వాటర్ ఫాల్స్ కనిపిస్తాయి. ఒకప్పుడు అయితే ఇక్కడ పంట పొలాలు కూడా ఉండేటివి కాదు. రీసెంట్ గా కొంచెం అభివృద్ధి చెందిందనే చెప్పాలి. చూసారా వాటర్ ఫాల్స్ ఫైండింగ్ కోసం మా కష్టాలు. ఆ దారి చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది ఆల్మోస్ట్.
రూట్ అనేది ఇప్పుడైతే బాగుండేది రోడ్డు, బాగుంది వాటర్.
చూసారా ఇది ఇదా ఇంకా మీదకి వెళ్ళొచ్చు అనమాట.
ఇంకా మీదకి వెళ్ళొచ్చు.
ఇంకా చాలా ఉంటాయి ఇలాంటివి వాటర్ ఫాల్స్ అనేటివి. ఇది చిన్న ఫాలే కానీ ఆ నీరు ఎక్కడి నుంచి వస్తుందో అంత చిక్కని రహస్యం లాంటిది అనమాట. చూసారా లోపల ఒకటి ఉంది, దాని మీదకి ఇంకోటి ఉంటది, దాని మీదకి ఇంకోటి ఉంటది. అలా వెళ్తున్న కొలిది వస్తూనే ఉంటాయి. మేమైతే పైకి కూడా వెళ్తాము, మొత్తం అని చూపిస్తాం. ఆల్మోస్ట్ మేము ఎంత వెళ్ళగలిగినంత వరకు. చాలా రిస్క్ ఇక్కడ, ఎందుకంటే మొత్తం అంతా పోక పట్టేసి ఉంటది. అడుగు తడబడితే అంధకారంలోకి వెళ్ళిపోవడమే. చూసారా ఇప్పుడు ఈ ఎత్తు ఎక్కాలన్నమాట. ఈ ఎత్తు ఎక్కితే కొద్దిగా దాని మీద కనిపిస్తుంది. పదండి ఎక్కేద్దాం. ఏమాత్రం అటు ఇటైనా కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్.
పొరపాటు లేదే.
ఎక్కు తొలిమెట్టు కొండను కొట్టు ఢీ కొట్టు. చాలా ఎత్తులో ఉన్నావయ్యా. చూడండి ఆ లోపలికి ఏం కావాలరా, ఎలా వెళ్తూ వెళ్తూ వస్తూనే ఉంటది. అది సరిగ్గా కనిపించట్లేదు కానీ కెమెరాలోకి ఆ సౌండ్ వింటేనే మీకు అర్థమవుతుంది. ఒక్క నిమిషం జూమ్ చేస్తాను. చూసారా ఆ కన్నా నుంచి నీరు కారుతుంది, అలా వస్తూనే ఉంటాయి. రీసెంట్ గా చూసిన మంజుమెల్ బాయ్స్ ఆ సీన్ గుర్తొస్తుంది అయ్యా. ఇక్కడ ఏదైనా బొక్కుంటే బొక్కలో పడి మరి తిరిగి వచ్చేటట్టులేము.
సుభాష్
సుభాష్ చూసారా, అలా పైకి వెళ్ళే కొద్ది నీరు వస్తూనే ఉంటాయి. చాలా ఎత్తైంది ఇది. దీన్ని పూర్తిగా చూపించడం అంటే చాలా కష్టతరంతో కూడిన పని అనమాట.
ఫైనల్లీ మనమైతే వచ్చాము దలసరి వాటర్ ఫాల్స్కి. చూడండి, పూర్తి కష్టపడి మీద ఎక్కాము మేమైతే. చూస్తున్నా కష్టం మీద ఎక్కాము, చాలా కష్టం మీద ఎక్కాము. ఉన్నా కూడా నాకు వీడియో దొరికింది.
చాలా వరకు మా సాయశక్తిలో ప్రయత్నించాం ఫ్రెండ్స్ ఈ వాటర్ ఫాల్స్ చూపించడానికి.
ఇక్కడ వాటర్ వస్తుంది
ఇదే వర్షాకాలంలో వచ్చింటే మేమున్న ప్లేస్ లో కూడాను వర్షం అంటే నీరు పారుతూనే ఉండేది.
ఇక్కడ నుండి వాటర్ ఫాల్స్ చూడాలంటే అలాగా చూస్తున్నారా?
మీకు చూపించడానికి అవ్వట్లేదు, ఎందుకంటే ఇక్కడ వాటర్ లేదు.
చాలా బాగుంది. అవును, కిందకి వెళ్ళిపోవచ్చు కానీ మనం హిట్ అయిపోతున్నాం భయం, ఎందుకంటే దీంట్లో పాకుతుంది అనమాట వాటర్.
ఆ కింద ఉంది కదా, దారిదాపులోనే ఒక హండ్రెడ్ మీటర్స్ ఉంటది. హండ్రెడ్ మీటర్స్ వరకు పారుతూనే ఉంది. ఇదే వర్షాకాలంలో వచ్చుంటే దీని అంకమ్మ బాపులాగా ఉండేది. మేము దరిద్రులం కదా, ఈ టైం అప్పుడు వచ్చాం. గైస్, మీరు ఏ వాటర్ ఫాల్స్ అయినా చూసేటప్పుడు ఇలా ఎండిపోయిన గడ్డి రాళ్ళ మీద ఉంటే దాని మీద అడిగేశారు అనుకోండి, ఈజీ జారిపోతారు. చూసుకోండి, ఇది ఒక చిన్న సజెషను. పడిపోవాలని ఉంటే దీని మీద అడుగేసుకుంటే వెళ్ళండి, ఈజీగా పడిపోగలరు. చూసారా, సీనన్న ఎక్కిపోయి వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు మన వంతుగా ఇప్పుడు ఇది ఎక్కాలి. దీని అమ్మ జీవితం. చలో చలో చెయ్యి కొలపర మామ, తడో పెడో తేల్చేద్దాం మామ. గైస్, యాక్చువల్లీ త్రోవ ఇటు నుంచి ఇదిగో ఈ చివర ఈ బొక్క నుంచి వెళ్తే ఈజీగా వెళ్ళిపోవచ్చు. సీనన్న ఇదిగో ఈ కొండ ఎక్కించండి నాకు. Thank you for watching my video till the end. Thank you friend. మళ్ళీ ఎన్ని రోజులు చూస్తాను రాయ్యా ఈ దలసరిని.